హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే, ఎస్సీ వర్గీకరణపై కమిషన్ అనంతలో పర్యటన, వెంటనే వర్గీకరణ చేయాలని కొందరి వినతి, వర్గీకరణ రాజకీయ ప్రేరేపితమని కొందరి అభ్యంతరం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, షెడ్యూల్ కులాల వర్గీకరణ అంశంపై ఆయా సామాజిక వర్గాల ప్రజలు, సంఘాల నాయకుల అభిప్రాయాలను సేకరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం నియమించిన ఏకసభ్య కమిషన్ సోమవారం అనంతలో పర్యటించింది. ఇక్కడ కలెక్టరేట్లో ఏకసభ్య కమిషన్ విశ్రాంత ఐఏఎస్ రాజీవ్ రంజన్ మిశ్రా సోమవారం అభిప్రాయాలను తెలుసుకుని వినతి పత్రాలను స్వీకరించారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ఎస్సీ ఉపకులాల నాయకులు, సంఘాల ప్రతినిధులు తరలివచ్చారు. వినతి పత్రాలు ఇచ్చిన వారి అభిప్రాయాలను అధికారులు రికార్డు చేసుకున్నారు. ఎన్నో ఏళ్లుగా వర్గీకరణ కోసం ఎదురు చూస్తున్నామని, సుప్రీంకోర్టు తీర్పును వెంటనే అమలు చేయాలని, తమకు న్యాయం చేయాలని కొన్ని సంఘాల నాయకులు, ఆ సామాజిక వర్గ ప్రజలు కమిషన్ను కోరారు. వర్గీకరణ అన్యాయమని, రాజకీయ ప్రయోజనాల కోసం ఎస్సీల మధ్య చిచ్చు పెడుతున్నారని మరొక సామాజిక వర్గాల నాయకులు, ఆ కుల సంఘ నాయకులు కమిషన్కు తెలిపారు. తాము ఎస్సీ జాబితాలో ఉన్నామో లేదో తెలియదని బుడగజంగాల సామాజిక వర్గం వారు కమిషన్ ఎదుట ఆవేదన వ్యక్తం చేశారు. అభిప్రాయ స్వీకరణ ముగిసిన తర్వాత కలెక్టర్లు, ఇతర అధికారులతో రాజీవ్ రంజన్ మిశ్రా సమావేశమయ్యారు. నెక్స్ట్ న్యూస్, పాఠశాలల హేతుబద్ధీకరణకు రంగం సిద్ధం, జోనల్ స్థాయి అధికారులతో సమావేశాలు ప్రారంభం. జీవో 117 రద్దు, మార్గదర్శకాలపై అవగాహన పేరుతో 11 ప్రాంతాలలో నిర్వహణ. ఉపాధ్యాయ సంఘాలకు అనుమతి లేదు. 510 హైస్కూల్ ప్లేస్లు రద్దు చేస్తున్నామని ఇప్పటికే ప్రభుత్వం ప్రకటన. 1830 మంది పీజీటీల భవిష్యత్తు తేల్చని విద్యాశాఖ. ఉపాధ్యాయులలో అనేక అనుమానాలు, తీవ్ర ఆందోళన. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే, ప్రభుత్వ పాఠశాల హేతుబద్ధీకరణ రేషనలైజేషన్కు విద్యాశాఖ చర్యలు చేపట్టింది. జీవో నంబర్ 117 రద్దు చేసిన అనంతరం చేపట్టే చర్యల కోసం రూపొందించిన మార్గదర్శకాలపై జోనల్ స్థాయిలో అవగాహన కల్పించేందుకు సమావేశాలు నిర్వహిస్తున్నారు. జిల్లాల వారీగా ఈ నెల 25వ తేదీ వరకు రాష్ట్రంలోని 11 ప్రాంతాలలో జరిగే ఈ సమావేశాలలో జిల్లా, మండల, క్లస్టర్ స్థాయి అధికారులు పాల్గొంటారు. ఇప్పటికే ఆయా జిల్లాల వారీగా తేదీలు, వేదికలు నిర్ణయిస్తూ పాఠశాల విద్యాశాఖ అధికారులు షెడ్యూల్ ప్రకటించారు. అయితే ఈ సమావేశంలో పాల్గొనేందుకు ఉపాధ్యాయ సంఘాల నాయకులకు అనుమతి ఇవ్వలేదు. కొత్తగా విడుదల చేసిన మార్గదర్శకాలపై తమకున్న అనేక అనుమానాలను నివృత్తి చేయడానికి ప్రభుత్వం పాఠశాలల హేతుబద్ధీకరణ దిశగా ముందుకెళ్తుండడంపై ఉపాధ్యాయులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నెక్స్ట్ న్యూస్, ఉపాధ్యాయులకు నష్టం జరిగేలా ప్రభుత్వ చర్యలు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, గత ప్రభుత్వం జీవో నంబర్ 117 ప్రకారం నాణ్యమైన బోధన కోసం ప్రాథమిక పాఠశాలల్లోని 3, 4, 5 తరగతుల విద్యార్థులను కిలోమీటర్ లోపు దూరంలో ఉన్న 3348 ప్రాథమికోన్నత హై స్కూళ్లలో విలీనం చేసింది. ఇలా 4731 ప్రాథమిక పాఠశాలలలోని 3 నుంచి 5 తరగతుల విద్యార్థులను కిలోమీటర్ దూరంలోని ఆయా స్కూళ్లకు పంపించింది. అలాగే దాదాపు 8,000 మంది అర్హత గల ఎస్జీటీలను స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతులు కల్పించి ఉన్నత పాఠశాలల్లో నియమించింది. అయితే 2025-26 విద్యా సంవత్సరం నుంచి 3,348 ప్రాథమికోన్నత హై స్కూళ్ళలో ఉన్న 3 నుంచి 5 తరగతుల విద్యార్థులను వెనక్కి తీసుకువచ్చి మోడల్ ప్రైమరీ స్కూళ్ళలో చేరుస్తామని చంద్రబాబు ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఆయా హై స్కూళ్ళలో పనిచేస్తున్న 8,000 మంది స్కూల్ అసిస్టెంట్లను ఏం చేస్తారో తేల్చలేదు. గత ప్రభుత్వం మండలానికి 2 జూనియర్ కాలేజీలు ఉండేలా హై స్కూల్ ప్లస్లను ఏర్పాటు చేసింది. దీనికోసం మండల స్థాయిలో ఎన్రోల్మెంట్ ఎక్కువగా ఉన్న ఉన్నత పాఠశాలలను హై స్కూల్ ప్లస్లుగా మార్చి ఇంటర్ విద్యను ప్రారంభించింది. మొదటి విడతలో 292, రెండో విడతలో 218, మొత్తం 510 ఉన్నత పాఠశాలలను హై స్కూల్ ప్లస్లుగా అప్గ్రేడ్ చేసింది. ఈ పాఠశాలలలో ఇంటర్ సిలబస్ బోధన కోసం 1850 సీనియర్ స్కూల్ అసిస్టెంట్లను పీజీటీలుగా నియమించింది. ప్రస్తుతం చంద్రబాబు ప్రభుత్వం హై స్కూల్ ప్లస్లను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. అయితే అక్కడ చదువుతున్న విద్యార్థులను ఎక్కడ చేరుస్తారో చెప్పలేదు. అలాగే 1850 మంది హై స్కూల్ ప్లస్లలో పనిచేస్తున్న స్కూల్ అసిస్టెంట్లను ఏం చేస్తారో కూడా వివరించలేదు. జీవో నెంబర్ 117 ప్రకారం 6, 7, 8 తరగతులలో ప్రస్తుతం 88 మంది విద్యార్థులు దాటితే మూడో సెక్షన్గా పరిగణిస్తున్నారు. కానీ కొత్త మార్గదర్శకాల ప్రకారం 94 మంది విద్యార్థులు దాటితే మూడో సెక్షన్గా గుర్తిస్తారు. అంటే కేవలం 6 విద్యార్థుల తేడాతో రాష్ట్రంలోని అనేక ప్రభుత్వ పాఠశాలల్లో మూడో సెక్షన్ తగ్గిపోయి వేలాది మంది స్కూల్ అసిస్టెంట్లు సర్ప్లస్గా మిగులుతారు. జిల్లా పరిషత్ ఉపాధ్యాయులను కూడా మండల విద్యాశాఖ అధికారులుగా నియమించాలని ఎన్నో దశాబ్దాలుగా ఆ విభాగం టీచర్లు ప్రభుత్వాలను అభ్యర్థిస్తున్నారు. వారి అభ్యంతరాలను గౌరవించి గత ప్రభుత్వం కొత్తగా 680 MEO2 పోస్టులను మంజూరు చేసి జడ్పీ ప్రధానోపాధ్యాయులను ఆ పోస్టులలో నియమించింది. ప్రస్తుత ప్రభుత్వం MEO2 పోస్టులను సైతం రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. ఈ క్రమంలో 680 మందిని తిరిగి హెచ్ఎంలుగా నియమిస్తే మరో 680 మంది స్కూల్ అసిస్టెంట్లకు ప్రధానోపాధ్యాయ పోస్టులు ఉండవు. నెక్స్ట్ న్యూస్, 20 లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యం. మెగా జాబ్ మేళాలో రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారథి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్రంలో రానున్న 5 ఏళ్లలో యువతకు 20 లక్షల ఉద్యోగాలు కల్పించడమే తమ ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి చెప్పారు. నూజివీడు నియోజకవర్గం పరిధిలోని యువతకు అమర్ రాజా కంపెనీలో ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ఆగిరిపల్లి సమీపంలోని గోపాలపురం ఎన్ఆర్ఐ కళాశాలలో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాను ఆయన జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం జాబ్ మేళాలో పాల్గొని ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులను కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. జాబ్ మేళాలో 10వ తరగతి, ఇంటర్, ఐటీఐ చదివిన సుమారు 300 మంది విద్యార్థులు పాల్గొగా వారికి అమర్ రాజా సంస్థ ప్రతినిధులు ఇంటర్వ్యూ నిర్వహించి వారిలో సుమారు 120 మందికి ఉద్యోగ నియామక పత్రాలను మంత్రితో కలిసి అందించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ముఖ్యమంత్రి విద్య, ఉద్యోగ, ఉపాధి కల్పనకు అత్యంత ప్రాధాన్యమిస్తున్నారు. చదువు పూర్తయిన అనంతరం ఉద్యోగాల కోసం కంపెనీల చుట్టూ తిరిగే అవసరం లేకుండా కళాశాలల్లోనే జాబ్ మేళాలు నిర్వహించి పలు సంస్థలలో ఉద్యోగ అవకాశాలు కల్పించేలా కృషి చేస్తున్నామన్నారు. రాష్ట్రంలోని 175 నియోజకవర్గాలలో స్కిల్ హబ్లను ఏర్పాటు చేసి యువతకు అన్ని రంగాలలో నైపుణ్యాభివృద్ధి శిక్షణ అందించి ఉద్యోగావకాశాలు కల్పిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్ఆర్ఐ కళాశాల చైర్మన్ are Venkateswararao, Amar Raja కంపెనీల ప్రతినిధులు, కళాశాల సిబ్బంది రాజేంద్ర, సాంబశివరావు, రోసయ్య, టీడీపీ నాయకులు ఎన్ వేణు, రఘు, ఆది, గణేష్, మాధవరావు, మహేంద్రవర్మ, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.